గుడిలో దేవుడు ఉండాలి మనసులో భక్తి ఉండాలి దేవరకద్ర ఎమ్మెల్యే దేవరకద్ర మండలంలో కాంగ్రెస్ లోకి భారీగా చేరికలు మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం జింగరాల బస్వాయపల్లి లక్ష్మీపల్లి హాజీలాపూర్ గ్రామాలలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డికి మద్దతుగా దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు పదిహేనులో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామని ప్రజలు ఎవరూ కరెంటు బిల్లులు కట్టరాదన్నారు రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కావున అభివృద్ధి పనులు చేయాలన్న మా వల్లనే సాధ్యమవుతుందన్నారు కావున బీఆర్ఎస్ బీజేపీ మాయ మాటలు నమ్మవద్దని చేయి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చల్లా వంశీచందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సమక్షంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది हरिजन चंद्रैया <laughs> ప్రజలు మా నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు మన వంశీ చంద్రరెడ్డిని గెలిపించు కాబట్టి మా నియోజకవర్గానికి ఒక పది ఇండ్లు ఎక్కువ జింగరాలకు పది ఇండ్లు ఎక్కి అని అడిగే అవకాశం ఉంటది కాబట్టి ఆలోచన చేయండి అదేవిధంగా పెన్షన్లు కూడా ఎన్నికల తర్వాత కొత్త పెన్షన్ ఇయబోతాం రేషన్ కార్డులు ఆల్రెడీ రెడీ అయినాయి ఎన్నికలు అయినప్పుడే రేషన్ కార్డు పోతాను మీ అందరి దగ్గర ఈరోజు అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉన్నారు మహిళా ఆర్టీసీ బస్లాల మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినం ముఖ్యంగా ఈ రోజు రెండు వందల యూనిట్ల కరెంట్ వరకు ఉచితంగా ఇస్తున్నాం మీరు ఎవరు కూడా కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు నేను ఆల్రెడీ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది నాకు తెలిసి మీరు ఎవరు కూడా కడతలేరని అనుకుంటున్నా ఎవరైనా అధికారులు వచ్చి మీకు కరెంటు బిల్లు కట్టం అని అడిగితే మీరు ఒకటే చెప్పండి మా ఎమ్మెల్యే గారు చెప్పిర్రు కరెంట్ బిల్లు ఆల్రెడీ ప్రభుత్వం మాఫీ చేసింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కరెంటు బిల్లు మాఫీ చేసి రెండు వందల యూనిట్ల వరకు మేము కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి బాధ్యతగా అధికారులకు చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తాం ఖచ్చితంగా అది కూడా అమల్లోకి వస్తుంది ఎన్నికల కూడా అయినా మీకు ఆ సిలిండర్ కూడా సార్లు వచ్చిన ఆ మధ్యకాలంలో వచ్చినప్పుడు మా సీను విక్రము శివ అదే విధంగా మన రాజాలను అందరూ ప్రతాప్ అందరూ పోయి ఆ మొత్తం చూపించారు ఊరంతా చూస్తే చాలా ఊర్ల చాలా ఊర్ల చాలా మటుకు గుర్సల ఇండ్లు ఉన్నాయి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది తప్ప బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినాక ఈ కారు గుర్తోడు పదేళ్ళ అధికారం నుండి ఒక్క ఇల్లు గుడియలే ఇవ్వలేదు కానీ నేను మీకు ఆమె ఇస్తున్నా మొదటి ఏడాదిలే ఏడాది ఎన్నికలు అయిపోయిన ఊళ్ళో దేవుడు ఉండాలే భక్తి మన మనసులో ఉండాలి తప్ప బీజేళ్ళ లెక్క దేవుని తీసుకొచ్చేసి రుడ్లం తీసుకొచ్చి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు సాగర్ నుంచి చౌదరి పరి వాళ్ళకి నీళ్లు తీసుకొస్తున్నాము ఆ నుంచి మీకు కూడా నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వచ్చే ఈ ఏడాది పూర్తయ్యే లోపు కాలువలు పూర్తి చేసి మీ ఊరికి కూడా నీళ్ళు ఇచ్చడానికి నేను సాయి శక్తుల ప్రయత్నం చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కొత్తగా ఒక రిజర్వాయర్ కూడా ప్లాన్ చేస్తున్నాం ఇక్కడ మనం కూడా దగ్గర కొత్తగా రిజర్వాయర్ చౌదరిపల్లి చెరువుకు నీళ్లు నింపి ఆ నుంచి ఆ రిజర్వాయర్కు కు నీళ్లు తీసుకుపోయి అక్కడ నుంచి మనం కూడా దగ్గర రిజర్వాయర్ కట్టి అక్కడ నుంచి నీళ్లు తీసుకొచ్చేసి వసల్లి లక్ష్మీపల్లి వేముల చక్రపోర్ రుణాలు తీసుకొని కట్టలేని పరిస్థితులలో ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళని దృష్టిలో ఉంచుకునే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మన గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాను కూడా మనకు హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు నేను కూడా మీకు మాటిస్తున్నా ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి కూడా ఈ సంవత్సరం ఈ సంవత్సరం ముప్పై ఇండ్లు వచ్చే సంవత్సరం ముప్పై ఇండ్లు ఇట్లా ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు నూట యాభై ఇండ్లు మీ గ్రామానికి మేము ఇయ్యబోతా ఉన్నామని కూడా ఇండ్లు ఇవ్వబోతా ఉన్నామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాకుండా ముఖ్యంగా ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ ఆల్రెడీ చెప్పడం జరిగింది ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు రైతు రుణమాఫీ చేసి అని చెప్పేసి మీకు కూడా హామీ ఇచ్చిర్రు హామీ ఇచ్చిన విధంగా హామీ ఇస్తా ఉన్నా స్థానిక ఎమ్మెల్యేగా మీకు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీర్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా పెన్షన్లు గానీ రేషన్ కార్డులు గానీ ఇతర ఉద్యోగాలు ఏవైనా సరే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైతది రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఎన్నికల